ఆనాడు ఇదే విశాఖ స్టీల్ ప్లాంట్ పరిశ్రమకు రైతులు ఇచ్చిన భూముల విలువ ఎంత అంటే ఒక్కొక్క ఎకరా పదిహేను వందల రూపాయలు రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలతో కలిపి ఎకరా భూములు లెక్క పెట్టి భూములు ఇస్తే ఈరోజు ఆ ఎక ఆ భూములు ఇచ్చిన రైతులు రోడ్డు మీద ఉన్నారు ఆ భూములు తీసుకున్న వాళ్ళు ఆ భూముల విలువ ఎంత ఉందో మీ అందరికీ తెలుసు వందల కోట్ల రూపాయల విలువ ఉంది ఈరోజు కానీ పదిహేను వందలు రెండు వేల రూపాయలకి ఇచ్చిన రైతులు మాత్రము రోడ్ల మీద ఉన్నారు రే పొద్దున్నే వీళ్ళు ఇచ్చే నష్టపరిహారానికో లేదా దానికో ఆశపడి ఈ విధంగా భూములు ఇస్తే మీ పరిస్థితి మీ పిల్లల పరిస్థితి కూడా అదే విధంగా తయారవుతుంది ఈరోజు ఈ బలవంతంగా భూములు ఎవరైతే లాక్కుంటున్నారో వాళ్ళు దీన్ని వ్యాపారం చేసి దోచుకునే ప్రయత్నం జరుగుతుంది తప్ప ఈ గ్రామానికో ఈ గ్రామ రైతులకో వచ్చే జనరేషన్స్కి న్యాయం జరగదు అనడానికి ఇది ఒక ఉదాహరణ మాత్రమే చెప్తున్నాను దీని మీద ఇప్పటికే మనం అనేక రకాలుగా పోరాటం చేశాము ప్రభుత్వానికి ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పే కార్యక్రమం చేశాము ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగాన్ని అందరికీ కూడా నేను ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నాను ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను ప్రభుత్వాలు అధికారాన్ని అడ్డం పెట్టుకొని అమాయకులైన రైతులని బలవంతంగా ఈరోజు ఊర్లకు ఊర్లు ఖాళీ చేసి అధికారంతో దౌర్జన్యంతో ఈరోజు ఇక్కడ కరేడు రైతులకు అన్యాయం చేయాలని చూస్తుంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతు స్పందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను